బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి మరొక శుభదినాన్ని ఇచ్చాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను, ఆయన కోట్లాది వందనములు తెలియజేస్తున్నాను. దేవుణ్ణి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రియులారా. అలాగే మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వానిని విడిపించుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరికీ దేవుడు ఈ చక్కని లేఖన భాగాన్ని ఇస్తున్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా కీడు నుండి, శాపం నుండి, అశాంతి నుండి, అలజడి నుండి, దుఃఖం నుండి మనం తప్పించబడ్డాం ప్రియులారా. అందుకే మనం తప్పించబడినటువంటి దానిని మరలా ఎవరి జీవితంలో కొనసాగింపకుండునట్లు మనం ఏం చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నా అంటే, కీడు చేయుట మానుకోండి, మేలు చేయ నేర్చుకొనుడి అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా కీడు చేయుట మానుకోవాలి. కీడేంటి? ఎవరిని ఇబ్బంది పెట్టినా, ఎవరిని కష్టపెట్టినా, ఎవరిని శాపాల వైపు, లోకం వైపు, సాతాను సంబంధమైన క్రియల వైపు, త్రాగుడుకు బానిసలై అలాగే అపవాదికి చోటిస్తూ జీవిస్తున్నటువంటి వారందరూ కూడా కీడు చేయ వారితో సమానం, హింసించే వారితో సమానం, చంపే వారితో సమానమని లేఖనంలో వ్రాయబడి ఉంది ప్రియులారా. అందుకే దేవుడు ఏమంటున్నాడు? న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి అంటున్నాడు. ఏదైనా కుటుంబంలో భర్తతో కానీ, భార్యతో కానీ, పిల్లలతో కానీ, పెద్దలతో కానీ, దైవ సేవకులతో కానీ, ఇంకెవరితో ఎలాంటి పరిస్థితులు, అభ్యంతరాలు, ఆటంకాలు వచ్చినా కూడా వాటన్నిటి విషయంలో న్యాయమును మనం జాగ్రత్తగా విచారించే వారముగా ఉండాలి ప్రియులారా. ఎందుకంటే మన దేవుడు న్యాయవంతుడు గనక అన్ని విషయాల్లో ఆయన అందరికీ న్యాయం తీర్చే దేవుడు ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని అద్దం వలె మనం ముందు పెట్టుకొని వాక్యంలో దేవుడు ఏమి సెలవిస్తున్నాడో దానిని బట్టి మనం ముందుకు వెళ్ళవలసి ఉన్నదని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. అందుకే న్యాయమును జాగ్రత్తగా విచారించి హింసింపబడు వారిని విడిపించే వారముగా ఉండాలి ప్రియులారా. ఎవరైనా హింస అనుభవిస్తున్నారు, కష్టం అనుభవిస్తున్నారు, లేక శ్రమ అనుభవిస్తూ ఉన్నారు, రోగం అనుభవిస్తూ ఉన్నారు అని అంటే, పాపంలో మగ్గుతూ ఉన్నారంటే వారిని మనం విడిపించే వారము ఉండాలి ప్రియులారా. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృపను వారికి తెలియజేస్తూ, దేవుని యొక్క ప్రేమను చూపిస్తూ, దేవుడు నీకు న్యాయమును విచారించే దేవుడుగా ఉన్నాడు, నీకు కలుగుతున్నటువంటి హింస నుండి కూడా తప్పించే దేవుడుగా ఉంటున్నాడని దేవుని యొక్క ప్రేమను కృపను మనం జాగ్రత్తగా వారికి జ్ఞాపకం చేసే వారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఇక్కడ వ్రాయబడినటువంటి మాటలో లూకా సువార్త 6వ అధ్యాయం 23వ వచనం మనం చదువుకుంటే, ద్వేషించు వారికి మేలు చేసేవారముగా మనం ఉండాలంట ప్రియులు. వారు మనల్ని ద్వేషిస్తూనే ఉంటారు, దూషిస్తూనే ఉంటారు, శ్రమల పాలు చేస్తూనే ఉంటారు ప్రియులారా. అయినా వారిని మనం ప్రేమించి మేలు చేసేవారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, సర్వాధికారి అక్కడ సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరైనా భర్త నిన్ను ద్వేషిస్తూ ఉండొచ్చు, భార్య కూడా నిన్ను ద్వేషిస్తూ ఉండవచ్చు, తల్లిదండ్రులు కూడా ద్వేషిస్తూ ఉండవచ్చు, నీ ఫ్రెండ్స్ నిన్ను ద్వేషిస్తూ ఉండవచ్చు, బంధువులు కూడా నిన్ను ద్వేషిస్తూ ఉండవచ్చు. కానీ ద్వేషించే వారికి కూడా మేలు చేయ నేర్చుకున్నాడని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా మేలు చేయ నేర్చుకోవాలి. మనం నేర్చుకుంటూ మన పిల్లలకు కూడా మనం మంచిని నేర్పించే వారముగా, మేలు చేయ నేర్పించే వారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి కొంతమంది మేలు చేసిన వారికే కీడు చేయటానికి ద్వేషిస్తూ ఉంటారు ప్రియులారా. దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన మాట ప్రకారం నిజంగా ఇలాంటి ధోరణి నుండి మనం తప్పించబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మొదటి తిమోతికు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18, 19 వచనాన్ని మనం చదువుకుంటే, వారు వాస్తవమైన జనమును సంపాదించుకుని నిమిత్తము మేలు చేయువారును, సత్క్రియలను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుచున్నాను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనం మేలు చేయడం అంటే భోజనం పెడితే మేలు చేసినట్టే ప్రియులారా, అమౌంట్ ఇస్తే మేలు చేసినట్టే, వారికి ఏదైనా సత్క్రియ చేస్తే మేలు చేసినట్టే, ధనం విషయంలో కూడా వారికి పాలిచ్చే వారముగా, అంటే ధనములో కూడా వారికి భాగమిచ్చే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా చాలామంది అనాథలకు, దిక్కులేని వారికి, విధవరాన్లకు హెల్ప్ చేస్తూ ఉంటారు ప్రియులారా. వారిని తృప్తిపరిచి వారికి భోజనం పెట్టి, మంచినీళ్ళు ఇచ్చి, హాస్పిటల్లో చూపించి, తర్వాత వస్త్రాలు ఇచ్చి, విద్యాబుద్ధులు చెప్పించి, వారిని పోషించి వీరు తృప్తి పడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ ప్రేమ మనం కలిగి ఉంటే ఈ మేలు చేయడం నేర్చుకుంటే నిశ్చయముగా మనకు తెలియకుండానే ఇలాంటి పనులు మనం చేసి చూపిస్తాం ప్రియులారా. ఇతరులకు పాలిచ్చు వారనై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము అని భక్తుడైన పౌలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా నిజముగా అన్ని విషయంలో అందరికీ మేలు చేసేవారముగా, సహాయం చేసేవారముగా, వారికి విడుదలనిచ్చే వారముగా, వారి కొరకు ప్రార్థించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగూ నువ్వు ద్వేషింపబడ్డ కుటుంబంలోనే నువ్వు ద్వేషింపబడుతూ ఉండొచ్చు, ఆఫీస్లో కూడా ద్వేషింపబడుతూ ఉండొచ్చు, అలాగే విద్యాబుద్ధుల్లో కూడా ద్వేషింపబడుతూ ఉండొచ్చు, బిజినెస్లో ద్వేషింపబడుతూ ఉండొచ్చు, సంఘంలో కూడా నువ్వు ద్వేషించబడుతూ ఉండొచ్చు. ఎలాంటి ద్వేషం ఉన్నా సరే దేవుడు ఏం చేయమంటున్నాడు? మన దేవుడు జాగ్రత్తగా న్యాయమును విచారించే దేవుడు గనక, హింసించే వారందరినీ కూడా విడిపించే దేవుడు గనక, దేవుని సన్నిధిలో చేరి మాటలు వింటున్న మనమందరం కూడా మన దేవుడు చేసినటువంటి క్రియను మనం కొనసాగించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు పదే పదే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక మీదట మనం మేలు చేయవారంగా ఉందుంగాక, సమస్త కీడు నుండి తప్పించబడదుంగాక, అలాగూ న్యాయమును జాగ్రత్తగా విచారించే వారముగా ఉందుముగాక. అలాగే ఎవరైతే మన కళ్ళ ఎదుట బాధింపబడుతూ ఉన్నారో, హింస పొందుతూ ఉన్నారో, శ్రమలతో ఉన్నారో అటు వారందరినీ కూడా యేసుక్రీస్తు నామములో మనం విడిపించే వారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఉదాహరణకు భక్తులు ఎందరో ఇలాంటి వ్యాధులు, బాధలు, బలహీనతలు ఉన్నటువంటి వారిని విడిపించారు ప్రియులారా. దేవుని నామములో, వాక్యం పేరట యేసయ్య నామములో విడిపించినట్టు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన మనం కూడా అనేకులను విడిపించి దేవుని కొరకు సాక్షులముగా నిలబెట్టే వారముగా ఉందుంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా నిజముగా నా తండ్రి అనేకులకు మేలు చేసేవారముగా, న్యాయమును జాగ్రత్తగా విచారించే వారముగా, హింసపడు వారందరిని విడిపించే వారముగా మేముండునట్లు ప్రతి బిడ్డను కూడా మీరు అలాగూ ఆయత్తపరిచి ఈ మాటలు మా అందరికీ దీవెనకరంగా ఉంచుతూ మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. కోట్లాది వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరికీ కూడా అట్టి విడుదలను, విశ్రాంతిని, క్షేమమును, నెమ్మదిని ప్రసాదిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. వారికున్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, హింసలు తొలగించమని, మీ దీవెన ఆశీర్వాదం శుభం ప్రతి బిడ్డకు దయచేయమని, వారికి ఉన్న ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ప్రతి విధమైన బలహీనతలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో కొట్టివేస్తూ మహిమ పొందమని, ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదము, శుభం, క్షేమం ప్రతి బిడ్డకు దయచేస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ దీవిస్తూ మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.